ఇవాళ రాష్ట్రం మొత్తంలోని ప్రజలు నిన్న మీరు చూసినారు, ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతున్నాడు నిన్న సోషల్ మీడియాలో.
आप केसीआर अन्ना याद आ रहे हमारे को, काश अगर उन्होंने केसीआर अन्ना रहते तो आज हमारे को मिल जाता था। केसीआर अन्ना नहीं रहने की वजह से हमारे को नहीं मिल रहा। आप रह के अन्ना, मैं याद बता रहा हूँ, केसीआर अन्ना हमेशा आप हमारा गरीबों का साथ दे रहे थे।
ఆ भी हैं आप जल, जल्दी आना वापस, लोग बहुत सता रहे हमारे को అని చెప్పి నిన్న ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సోదరుడు జేసీబీ వచ్చి బుల్డోజర్ వచ్చి ఆయనను కొట్టేస్తుంటే, ఇల్లు కొట్టేస్తుంటే ఆయన గట్టిగా ఆక్రందనలు చేస్తున్నాడు.
కేసీఆర్ అన్నా ఏడున్నావు? నువ్వు రావాలి.
అన్నా కేసీఆర్ అన్నా నువ్వు రావాలే, ఎక్కడున్నా మమ్మల్ని కాపాడాలని చెప్తా ఉన్నాడు. రాష్ట్రం మొత్తంలోని ప్రజలు కూడా కేసీఆర్ తిరిగి రావాలి అని చెప్పే రోజు ఎక్కువ దూరం లేదు. తప్పకుండా ఆ సందర్భం వస్తది. మళ్ళీ పేదలకు అండగా, మళ్ళీ హైదరాబాద్ ప్రజలకు అండగా బీఆర్ఎస్ఏ ఉంటది. ఈ గులాబీ కండువానే పదేళ్ళు ప్రాంతీయ విద్వేషాలు లేకుండా, ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుండా, ఏ ఫీలింగ్ లేకుండా ఎట్లా అయితే తొమ్మిదిన్నరేళ్ళు ఒక్క చిన్న గొడవ లేకుండా, చిన్న ఇరిటేషన్ లేకుండా, కర్ఫ్యూ లేకుండా, కల్లోలం లేకుండా, హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా అన్నదమ్ముల్లాగా ఎట్లయితే హైదరాబాద్లో బతికినామో భవిష్యత్తులో కూడా అట్లే ఉందాం. పేదవాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకుందాం.